ఇది కదా అసలైన sanatana Dharma అంటే. రాజకీయం అనే ఒక ఉచ్చులో పడిపోయిన మీరందరూ. 14 లక్షల శాస్త్రాలు, కులాలను గౌరవిద్దాం. పరాయి వాడి గుండెల్లో రైలు రైలు పరిగె. ఇండియన్ ఫిలాసఫీ ఎక్కడుంది? ఎంత గొప్ప రీసెర్చర్స్ మన వాళ్ళు. ఆధ్యాత్మికత మన ధర్మాన్ని వదిలి కనీసం కనీసం గడ్డి కోసం మీద కూడా విలువ తెలియదు వాళ్ళకు. మన వాళ్ళకు గరికకు విలువ తెలిసే గణపతి పాదాల దగ్గర గరికని పెట్టి పుణ్యాన్ని ఆశ్రయిస్తారు. నీ తండ్రి దశరథ మహారాజ్ అయితే నేను కౌశల్యదేవి, నా గర్భంలో పుట్టిన నువ్వు శ్రీరామచంద్రుడు. రాముడు ఎట్లా ధర్మాన్ని పాటించి లోకం చేత ఆదర్శప్రాయం పొందాడు చూడమ్మా. త్రిమూర్తులనే పసిపాపలను చేసి ఆడించిన సతీ అనసూయదేవిలాగా నువ్వు బ్రతకాలి తల్లి అని నేర్పాలి. చదువులు కాదు, సంస్కారం కావాలి, సంస్కారం. మమ్మీ I'm sorry, ఇతగాడి నేను ప్రేమించాను, మీ వరకు మీరు బ్రతికి సావండి, నేను ఇంట్లో సస్తా అంటాను. నిజంగా ఒక 6 నెలలకు సచ్చి ఇంటికి వస్తుంది బాడీ. జరగట్లేదా? నా వాళ్ళు మీరందరూ నా వాళ్ళు, నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. ఆధ్యాత్మికంగా ఒక ప్రాంతాన్ని దత్తత తీసుకున్న మొదటి స్వామి పరాశ్రీ స్వామి.
స్వామి శరణం. అందరు కూర్చోండి స్వామి. అయ్యప్ప కూర్చోవాలి, స్టేజ్ మీదకి ఎవరు రావద్దు దయచేసి. అయ్యప్పలందరూ ఇక్కడ కూర్చోండి. వెంకటరాములు లోపల ముందరికి రండి.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వామి స్వామి. మన వాడలో గత 2015 సంవత్సరం నుంచి ప్రతి డిసెంబర్ 25 రోజున అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈసారి మన సద్గురువులు శ్రీ పరాశ్రీ గురువు గారిని ఆహ్వానించింది. మనం చాలా పుణ్యం చేస్తున్నాము. మనకు ఈ రోజు కాలంలో గురువులు అంటే నిమ్మకాయలు మంత్రించుడో, లేకుంటే అరచేతిలో భస్మం తీసుడో, లేకుంటే కడుపుల నుంచి నోట్లో నుంచి లింగాలు ఉద్భవించడం కాదు. ఒక ఛత్రపతి శివాజీని తయారు చేసినటువంటి సమర్థ రామదాసు గాని, ఒక శ్రీరామచంద్రుని తయారు చేసినటువంటి వశిష్ఠుల వారు గాని, ఒక వివేకానంద స్వామిని తయారు చేసినటువంటి రామకృష్ణ పరమహంస గాని, అలాంటి వారు ఈ సమాజానికి నేటికి అవసరం ఉన్నది. అందులో భాగంగా మన జిల్లావాసి మొన్న స్వామివారిని పూజకు పిలుద్దామని ఆహ్వానిద్దామని వాళ్ళ ఊరికి వెళ్తుంటే చాలా చిన్న పల్లెటూరు. నేను ఫస్ట్ టైం అక్కడ పోవడం కూడా, ఇక్కడ దేవరకద్ర వాసి అయినా కానీ ఆ ఊరికి వెళ్ళడం మొదటిసారి. వెళ్తుంటే అనుకుంటున్నా, ఈ ఊర్లో ఇంత పల్లెటూరులో ఇంత జ్ఞానాన్ని ఎలా పొందగలిగింది స్వామి అని నేనే ఆశ్చర్యపోయినా. వెళ్తుంటే అనుకున్నాం, కానీ ఈరోజు మన కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా, ఆనందదాయకంగా వారికి పాదాభివందనాలు నమస్కారం చేసి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఈ పడి పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నాము, భోజనాలు చేస్తున్నాం, వెళ్తున్నాం. కానీ మన యొక్క ధోరణి ఈ నేటి సమాజానికి మన sanatana Dharma గురించి అందరము ఎక్కడో దేశ దేశాల్లో మన మీద దాడులు జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి అని ఆందోళన చెందుతున్నాం. కానీ మనం మన మొదలు మన ఇంటి నుంచే మన సంస్కృతిని అలవాటు చేసుకొని దానికి నాంది పలికి మనం సమాజానికి ఆదర్శంగా ఉండాలని, అది స్వామివారి ద్వారా మనము ఉపదేశాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ స్వామివారికి మరొకసారి ఇటు పూజకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ తమ యొక్క అమూల్యమైన విలువైన సందేశాన్ని ఇవ్వగలగలను.
అందరూ ఒకసారి మనస్ఫూర్తిగా ఇప్పుడు ప్రస్తుతం అయ్యప్ప సన్నిధిలో ఉన్నాము మనం. ఒకసారి స్వామివారికి అందరూ శరణార్థి చేద్దాం. స్వామియే స్వామియే. చాలా సంతోషం ఉంది మనస్సు, చెప్పలేనంత పరవశంలో ఉంది మనస్సు. 2 గంటలు ధ్యానం చేస్తే కూడా రాని ఆనందం ఈ రోజు వచ్చింది నాకు ఈ దేవరకద్రలో. అలంపూర్లో ఇప్పుడు ఒక ప్రోగ్రాం ఉంది. 1 మంత్ ముందే వాళ్ళకు డేట్ ఇచ్చాను. మన పూజ్య గురుస్వామి మొన్న పీఠానికి వచ్చి, గురుదేవా ఇది పరిస్థితి, ధర్మం కోసం దేవుళ్ళ కోసం ఎంతో కష్టపడుతున్నాం, శ్రమిస్తున్నాం. ఈ మధ్యలో చరవాణిలో మీ గురించి మాకు పరిచయం అయింది, దయచేసి మీరు రావాలి స్వామి, స్వామి పూజ పెట్టుకుంటున్నాం, మీరు రావాలన్నారు. వారు కోరినటువంటి విధానము ఎంత అమూల్యంగా ఉందంటే, అప్పుడు రామాయణ కాలంలో హనుమంతుడు శ్రీరామచంద్ర ప్రభువును కోరినట్టుగా అనిపించింది నాకు, అంత మధురంగా అనిపించింది. కాదనలేకపోయాను, ఈరోజు వచ్చాను. నా మీద ఇంత నమ్మకాన్ని, భక్తిని, ప్రేమను ఉంచి నన్ను ఇక్కడ పిలిపించినటువంటి మన కర్ణంరాజు గురుస్వామికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇది కదా అసలైన sanatana Dharma అంటే. ఇది కదా, ఇది భారతదేశంలో ప్రతి సాధువు, ప్రతి సంత్, ప్రతి మఠాధిపతి, ప్రతి పీఠాధిపతి కోరుకునేది ఇదే. ఈ వైభవాన్ని, ఈ సంస్కృతిని, ఈ శోభను కోరుకునే ప్రతి సాధువు ఈరోజు తపమాచరిస్తున్నారు. నిరంతరం క్షణ క్షణం నా ప్రజలు బాగుండాలి, మన సనాతన బంధువులు బాగుండాలని ప్రతి సాధువు ఇప్పుడు ప్రతి క్షణం తపమాచరిస్తుంది ఈ వైభవం కొరకే, ఈ ఐకమత్యం కొరకే. మనమందరము ఏదో ఆశించి, దేని ప్రయోజనాన్ని కాల్చించి కులాలని, ప్రాంతాలని, వర్గాలని విడిపోతున్నాం. కానీ చాప కింది నీరులాగానే శత్రువు నోరు తెరుచుకొని మమ్మల్ని కబళించడానికి రెడీగా దగ్గరకు వస్తున్నాడు. ఇది మనకు అర్థం కావటం లేదు. 12 సంవత్సరాల నుంచి మేము ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉండి దైవత్వాన్ని శోధిస్తూ సమాజాన్ని కూడా వడగడుతున్నాం. సమాజంలో ఏమి జరుగుతుంది, ప్రజలు ఎటుపోతున్నారు, ధర్మాన్ని ఎంతవరకు పట్టుకుంటున్నారు, భగవంతుని ఎంత తెలుసుకుంటున్నారని శోధిస్తూ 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 ఉంటే ప్రపంచానికే జ్ఞానభిక్ష పెట్టినటువంటి హిందువు వెతుకులాటలో పడ్డాడు. వెతుకులాటలో దేని వెతుకుతున్నాడో కూడా క్లారిటీ లేదు మనకు. దేని వెతుకుతున్నాడు, దేనికోసం ప్రయాణిస్తున్నాడో కూడా క్లారిటీ లేనటువంటి పరిస్థితిలో హిందువు అనేవాడు నిలబడ్డాడు అనిపించింది నాకు. చాలా మంది స్వామీజీలు చర్చించుకుంటాం. ఒక 10 మంది స్వామీజీలు ఒకతోనూ కూర్చున్నప్పుడు ఎంత బాధపడతామంటే, గర్భశోకంతో ఒక మాతృమూర్తి ఎంత బాధపడుతుందో అంత బాధపడాల్సిన పరిస్థితి ఇప్పుడు మాకు వచ్చింది. కారణం ఏంటంటే మీరందరూ చైతన్యంగా లేరు, మీరందరూ సమిష్టిగా లేరు. ఎందుకు సమిష్టిగా లేరంటే రాజకీయం అనే ఒక ఉచ్చులో పడిపోయిన మీరందరూ, రెండవది కులం అనే ఒక ఉచ్చులో పడిపోయింది, మూడవది ప్రాంతం అనే ఉచ్చులో పడిపోయారు. ఈ వద్దు మనకు. కులం నీ ఇంటి వరకు, నీ గడప వరకే. సస్తే సావుకుండాలే, పెళ్లికుండాలే, సమృద్ధకుండాలే కులం. బయటకు వస్తే నష్టన బొట్టు పెట్టిన ప్రతి ఒక్కడు సనాతన ధర్మానికి వారసుడు. ఈ విషయం ఆత్మసన్యాస యోగంలో ఉన్న నేను చెప్పటం లేదు. 14 లక్షల ధర్మశాస్త్రాలు, 14 లక్షల శాస్త్రాలు ఉన్నాయి మనకు. రఫ్లీ చిత్తు చిత్తుగా చెప్తే 14 లక్షల శాస్త్రాలు, వేదాలను, ఉపనిషత్తులను, మంత్రతంత్ర గ్రంథాలను అన్నిటిని ఒకతో నిలబెడితే 14 లక్షల శాస్త్రాల యొక్క సారం ఏంటంటే భగవంతునికి చెయ్యెత్తి మొక్కి ఆ భగవంతుని చేత ఆశీర్వాదం పొందే మనమందరం ఒక తల్లి పిల్లలు.
బయటికి వస్తే 100 వండుకోకు, బయటికి వచ్చిన తర్వాత 100 ఉండని, అది మన పర్సనల్. మన పెద్దలు ఏం ఆశించి పెట్టారు, ఏ కోణంలో పెట్టారు, వృత్తి నైపుణ్యంతోనూ పెట్టారు, లేకపోతే సమూహ ధర్మాన్ని అనుసరించి పెట్టారు. కులాలను గౌరవిద్దాం, వద్దని మనం అనొద్దు. ఎవరి మాన్యత వాళ్ళది, ఎవరి గౌరవం వాళ్ళది, ఎవరి విలువలు వాళ్ళది, ఎవరి కట్టుబాట్లు వాళ్ళవి. అవి ఉండి కూడా వాటిని పాటిస్తూ కూడా మనమందరం ఎవరు? మనమందరం అది ఈ సంఘటితం, ఈ చైతన్యం ఉంటే పరాయి వాడి గుండెల్లో రైలు రైలు పరిగెట్టాలి, రైలు. మేము ఆజన్మాంత బ్రహ్మచారులం, ఆత్మ సన్యాస యోగులం. ప్రతిరోజు ధ్యానం చేస్తుంటే భయమైతుంది. ఎందుకు భయమవుతుందంటే దేవత మాకు వశమైతే లేదనే భయం లేదు, మా తపస్సు చెడిపోతుంది అనే భయం లేదు. నా అన్న నా హిందువు, నా బంధువు, నా అన్న నా హిందువు ఎక్కడ చెదిరిపోతాడు, ఎక్కడ తప్పుదారి పడతాడు, పాశవికమైనటువంటి స్థానంలో నిలబడి చివరికి తలపోకునేటటువంటి అమాయకుడు అయిపోతాడేమో అని 12 సంవత్సరాల నుంచి మా తపస్సులో ఆవిర్భాగం. ఎవరైతే ధర్మం పక్షాన నిలబడతారో, ఇటువంటి కర్ణంరాజు గురుస్వామిలాగా ఎవరైతే ధర్మకార్యాలు ఆచరిస్తారో వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు నష్టన బొట్టు పెట్టుకొని, నడుమున మొలతాడు కట్టుకొని భగవంతుని యొక్క ధర్మం కొరకు, సమాజ ధర్మం కొరకు, కుటుంబ ధర్మం కొరకు ఏ యువకుడైతే పాటుపడతాడో, ఏ యువతి పాటుపడుతుందో, ఏ యువకుడు పాటుపడతాడో వాళ్ళందరూ చల్లగా ఉండాలని చెప్పేసి మా తపస్సు వాళ్ళకు దారపోస్తున్నాం. ఈరోజు సనాతన వైదిక ధర్మం ఎందుకు గొప్పది, ఎందుకు గొప్పది, దేంట్లో గొప్పది, దేంట్లో గొప్పది, ఏం నరికింది, ఏం పొడిచింది అని మన వాళ్ళకే క్వశ్చన్ మార్క్ ఉంది. పరాయి మతాల వాళ్ళకి తెలుసు మన గొప్పతనం ఏందని. ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి 365 యూనివర్సిటీలకు, 365 యూనివర్సిటీలకు, ఫేమస్ యూనివర్సిటీలకు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి యూనివర్సిటీలకు తెలుసు ఈనాడు ఇండియన్ ఫిలాసఫీ ఎక్కడుంది, ఏ గ్రంథాల ఆధారంగా, ఏ శాస్త్రాల ఆధారంగా మేము ఇంత గొప్ప ఎక్స్పెరిమెంట్ చేశామని ప్రతి శాస్త్రవేత్తకు తెలుసు, ప్రతి సైంటిస్ట్కి తెలుసు. దౌర్భాగ్యం ఏంటంటే మనకు తెలియదు, మనకు తెలియదు.
ఈరోజు sanatana Dharma ఎందుకు గొప్పది, దేంట్లో గొప్పదో ఒక చిన్న తర్కం చెప్తాను, మీరే తర్కించుకోండి. 2025వ సంవత్సరం మార్చి నెలల్లో చైత్ర అమావాస్య, చైత్ర అమావాస్య అనగా మార్చి 28, 29 తారీఖు అమావాస్య ఉంది. ఆ రోజు మధ్యాహ్నం 1:45 సూర్యగ్రహణం ఉన్నది. ఇది ఏ సంవత్సరం? 2024వ సంవత్సరం. ఏ నెల? డిసెంబర్ నెల. 2025వ సంవత్సరం అంటే ఇంకా రాలేదు కదా, అది ఫ్యూచర్. ఇంకొక గంట గడిచే కాలం కూడా ఫ్యూచర్ కిందకే వస్తుంది. వచ్చే సంవత్సరం మార్చి నెల అమావాస్య రోజు సూర్యగ్రహణం, పలానా సమయానికి గ్రహణం బట్టి పలానా సమయానికి గ్రహణం విడుస్తుందని ఇప్పుడే మన పంచాంగంలో రాసి పెట్టిండ్రు. ఎవరు రాసిండ్రు? ఎప్పుడు రాసిండ్రు? sanatana Dharma వారసులైనటువంటి ఋషులు రాసిండ్రు. ఎప్పుడు రాసిండ్రు? ఎప్పుడు రాసిండ్రు? నేను చాలా ప్రసంగాల్లో చెప్తుంటాను, చిత్తు చిత్తుగా లెక్కలేసుకున్న 5,50,00,000 సంవత్సరాల కన్నా ముందే రాసిండ్రు. ఊక రఫుగా చెప్పుకోవాలి. పంచాంగ గణనాన్ని మన వాళ్ళు ప్రామాణికమైన సూత్రంలో తీసుకొస్తారు. మూల సిద్ధాంతీకరణ పంచాంగానికి ఎవరు లెక్కలు చెప్పలేకపోతారు. ఎందుకంటే మన సనాతన ధర్మంలో కాలగణన, కాలం యొక్క పరిమితి, లెక్కలు ఎవరు చెప్పలేకపోయింది. ఋషుల యొక్క తాపసికమైన శక్తి కూడా సాధ్యం కాలేదు. అంతకు పూర్వం రచించినటువంటి పంచాంగ ఆధారితంగా ఇప్పుడు పలానా నెలలో సూర్యగ్రహణం పడుతుంది, పలానా సమయాన్ని బట్టి పలానా సమయానికి విడుస్తుందని మన వాళ్ళు రాశారు. అయితే వీళ్ళేమన్నా భవిష్యత్తు లోపలికి పోయి మళ్ళీ ఇక్కడ వచ్చి రాసిండ్రా, లేకపోతే వీళ్ళు రాసిన దానికే అక్కడ గ్రహాలు మారుతున్నాయా? ఇప్పుడు గ్రహాలు వీళ్ళ కంట్రోల్లో ఉన్నాయా, లేకపోతే గ్రహాల కంట్రోల్లో వీళ్ళు ఉన్నారా? ఎంత గొప్ప తెలివివంతులు మన వాళ్ళు, ఎంత గొప్ప స్కాలర్స్ మన వాళ్ళు, ఎంత గొప్ప రీసెర్చర్స్ మన వాళ్ళు. భవిష్యత్తు, భూప్రపంచంలో జరిగేటటువంటి భవిష్యత్తు మానవాళి యొక్క అవశేషాలను అనుగుణంగా చెప్పవచ్చు. ఎక్కడో కొన్ని కోట్ల సంవత్సరాల దూరంలో ఉండేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను, గ్రహాల యొక్క మార్పును, భవిష్యత్ ప్రణాళికని ఇప్పుడు రచించి పెట్టారంటే ఎంత గొప్ప ఎక్స్పెరిమెంటల్స్ అయి ఉంటారు మన ఋషులు, ఎంత గొప్ప రీసెర్చర్స్ అయి ఉంటారు మన వాళ్ళు. ఇది సనాతనుని యొక్క గొప్పతనం. ఇది ఈ గొప్పతనం, ఈ దార్శనికత, ఈ దూరదృష్టి ఏ కంప్యూటర్ లేని కాలం, కరెంటు కూడా లేని కాలం, ఏ టెలిస్కోపులు గెలిస్కోపులు లేని కాలంలోనే మన వాళ్ళు చెప్పగలిగారు, రాయగలిగారంటే ఒకే ఒక్క సాధన, ఒకే ఒక్క ఆయుధం, ఒకే ఒక్క పరికరం, అది ఏ ఆధ్యాత్మికత, పూజలు, ధ్యానం, తపస్సు.
యోగ శాస్త్రంలో ఒక మాట ఉన్నది, అంతరిక్ష ప్రయాణం ఎన్నాళ్ళు చేసినా మానవుడు విఫలం కాక తప్పదు. ఆంతరంగిక ప్రయాణం చేసిన నాడే మానవుడు తరించగలడు. వడగట్టి మనకిచ్చారు. ఇంత గొప్ప సౌజన్యమూర్తులు, ఇంత గొప్ప తాపసులు, ఇంత గొప్ప విజ్ఞాన శిఖామణులైనటువంటి ఈ సనాతన ధర్మాన్ని, మన ధర్మాన్ని వదిలి కనీసం కనీసం గడ్డి పూస కూడా విలువ తెలియనటువంటి ధర్మాల లోపల కలుస్తున్నారు. ఇది ఎంతన్నా సమంజసమేనా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. గడ్డి పూస మీద కూడా విలువ తెలియదు వాళ్ళకు. మన వాళ్ళకు గరికకు విలువ తెలిసే గణపతి పాదాల దగ్గర గరికని పెట్టి పుణ్యాన్ని ఆశ్రయిస్తారు. ఇదంతా చాదస్తం, ఇదంతా మూఢనమ్మకం, ఇదంతా ట్రాష్, ఇదంతా వేస్ట్ అంట. నువ్వెవడో ఫస్ట్ ట్రాష్ అనడానికి నువ్వెవడో? నువ్వేమైనా రీసెర్చ్ చేసావా? దీక్ష చేసినావా? అధ్యయనం చేసినావా? ఉపాసన చేసినావా? అనుష్ఠానం చేసినావా? నీకెట్లా తెలిసి ఇదంతా ట్రాష్ అని? అన్వేషించిన వాళ్ళం మేము. రా మాతోనికి రా, మేము చెప్తాం ఏది మూఢనమ్మకం, ఏది అజ్ఞానం, ఏది ట్రాష్. నీ ధర్మం, నీ శాస్త్రం, నీ దేవతలు, నీ విశ్వాసాలు మూఢనమ్మకం అంధకారం, మావి కాదు. మావెందుకు కాదంటే ఇప్పుడే చెప్పాను, భవిష్యత్తును దర్శించినటువంటి యోగులు మా వాళ్ళు. అటువంటి వాళ్ళు ప్రవేశింపజేసింది పూజలు. ఒక్కొక్క తంతుని, ఒక్కొక్క కైంకర్యాన్ని, ఒక్కొక్క విధిని వివరిస్తే జన్మ పరివర్తన సంభూతం మన పూజలు. మనోవిజ్ఞాన వైకల్య వికాసం మనది. మన పూజలు సామాన్యం కాదు. ఏదో ఆశించి ఏదో కాంక్షించి చేయడం అన్న తర్వాత ఈనాడు గ్లోబల్ వార్మింగ్ ని కంట్రోల్ చేయడానికి ప్రపంచ దేశాలకు తల గోక్కునే పరిస్థితి అయిపోయింది. తలపానం తోకకొచ్చిన పరిస్థితి అయిపోయింది. సాంప్రదాయకమైన ప్రమిదలో చక్కటి దేశవాళి ఆవు నెయ్యిని పోసి పత్తి వేసి నిప్పు వెలిగించి జ్యోతి వెలిగిస్తే 15 నిమిషాలు గనక అక్కడ ఆవు నెయ్యితో వెలిగించే దీపం వెలిగి ఆరిపోతే దాని ధూమం గాలిలో కలిస్తే హాఫ్ కిలోమీటర్ వరకు వాతావరణం శాంతిస్తుంది. హాఫ్ కిలోమీటర్ వరకు. ఇది అబద్ధమైతే, ఇది మూఢనమ్మకం అయితే, ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీని, మీకున్నటువంటి స్కానర్లను, కెమెరాలను తెచ్చి ఫిట్ చేసి మరీ టెస్ట్ చేసుకోండి. కాదంటే మాత్రం కొంచెం మాట్లాడండి. చాలా గొప్ప విజ్ఞానం మన పూజలు, మన దేవతలు, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా. ఇంతటి ఆవు పాలతో అమృతంతో కలగలిపి భగవంతుడు 3 అమృతాలను ఇచ్చాడు. ఒకటి దేవతలు సురాపానం చేసినటువంటి అమృతం, 2 ఆవు పాలు, 3 తల్లిపాలు. ఈ మూడింటిని కలగలిపితే వచ్చేదే sanatana Dharma.
అమరత్వం మన ధర్మం, అమరత్వం. హిందువై పుట్టినవాడు గర్వపడాలయ్యా. ప్రత్యక్ష యోగంలో నడుస్తున్నట్టు హిందూ అనేవాడు ప్రత్యక్ష యోగం, ముక్కు మూసుకొని తపస్సు చేయడం కాదు. సంస్కృతికి తగ్గట్ల ధర్మానికి తగ్గట్ల బ్రతికితే వాళ్ళు తపస్సు చేసినట్టే లెక్క. అంత గొప్పది మన ధర్మం. ఈరోజు ప్రపంచానికి ఇంకొక సవాలు ఉంది. ప్రపంచంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడి సైకలాజికల్ ప్రాబ్లం తోటి ప్రపంచ దేశాల్లో సెకండ్కు 100 మంది పుడుతున్నారు. మన దేశానికి ఆ దుర్గతి పట్టలేదు. కారణం ఒకటే, నష్టాన్ని ఇంత బొట్టు పెడతాం చూసారా మనము. సాంప్రదాయకమైన గంధము, కుంకుమ, విభూతి, పసుపు, బండారు ఈ నష్టాన్ని బొట్టు పెట్టడం వల్ల శరీర ఓజస్సుకు సంబంధించినటువంటి గ్రంథులు ఇక్కడ ఉంటాయి మనకు. ఈ గ్రంథులకు ఔషధాన్ని మనం పెట్టడం ద్వారా మనోపరిపక్వత ఏర్పడుతుంది, తనను తాను నియంత్రించుకునే శక్తి వస్తుంది. అక్క ఎవరు, చెల్లెలెవరు, ఆలి ఎవరు, అమ్మ ఎవరు, సమస్త జీవరాశులను గౌరవించేటటువంటి స్థిత ప్రజ్ఞత్వం ఇక్కడ నష్టాన్ని బొట్టు పెట్టడం ద్వారా ధర్మం పట్ల విచక్షణ కలిగినటువంటి జ్ఞానం వస్తుందంటే మన పెద్దలు దీన్ని దూరదృష్టితో చూసే మనకు నష్టాన్ని బొట్టు పెట్టుకోర్రా, మీరు చల్లగా ఉంటారని చెప్పిండ్రు. చల్లగా ఉంటారంటే కారణం మన బాడీ టెంపరేచర్ కూల్ అవుతుంది. ఇంత లోతుగా రీసెర్చ్ చేశారు మన వాళ్ళు. ఈనాడు అది ఆచరించమంటే మన వాళ్ళే అంటారు ఇదంతా చాదస్తం అని, ఇదంతా మూఢనమ్మకం అని. ఇదంతా మూఢనమ్మకం కాదు. ఈ రోజు ఈ ఆచారాన్ని నువ్వు ఆచరించి కనుక రేపు నీ పిల్లలకి ఇవ్వకపోతే కష్టపడి ఆస్తులు గడించి వాళ్ళని కని పెంచి పెద్దగా చేసి పరుల పాలు చేసిన పాపానికి ఒడిగట్టుకున్న వాళ్ళు అవుతారు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎన్ని జరగడం లేదు ఇప్పుడు సమాజంలో. వానికి చెప్పాలే, చూడరా, నీ తండ్రి దశరథ మహారాజు అయితే నేను కౌశల్యదేవిని, నా గర్భంలో పుట్టిన నువ్వు శ్రీరామచంద్రుడు. రాముడు ఎట్లా ధర్మాన్ని పాటించి లోకం చేత ఆదర్శప్రాయం పొందాడో నీవు అట్టే ధర్మాన్ని పాటించాలి కొడుకా అని మొక్కాలే వానికి. ప్రతి మాత, ప్రతి తండ్రి తన కూతుళ్ళకు చెప్పాలి, చూడమ్మా, త్రిమూర్తులనే పసిపాపలను చేసి ఆడించిన సతీ అనసూయ దేవిలాగా నువ్వు బ్రతకాలి తల్లి అని నేర్పాలి. జగత్కర్తలైనటువంటి త్రిమూర్తులను పసిపిల్లలు చేసి లాలించిందమ్మ అనసూయదేవి. అంతటి మహావీర ధర్మ పతివ్రత శిరోమణివై పుట్టింటికి అట్టింటికి నువ్వు పేరు తెచ్చేదానివి కావాలమ్మా అని చెప్పి బిడ్డలు పెంచాలి. ఇది కదా మనకు కావాల్సింది. ఇది ఈరోజు కావాల్సింది ఇదే. చదువులు కాదు, సంస్కారం కావాలి. సంస్కారం కాకపోతే ఏమైతుంది? పెంచుతాం, పెద్దగా చేస్తాం. రేపు ఎవరెనుకోనో అమ్మాయి పోతుంది, మమ్మీ I'm sorry, ఇతగాడి నేను ప్రేమించాను, మీ వరకు మీరు బ్రతికి సావండి, నేను ఇంతలో సస్తా అంటాను. నిజంగా ఒక 6 నెలలకు సచ్చి ఇంటికి వస్తుంది బాడీ.
రాలేదా? జరగట్లేదా? ఎవరి చేతులు ఇప్పుడు స్మార్ట్ ఫోన్ ఉందో వాళ్ళందరూ కొట్టి చూడండి, ఎంతమంది అమాయక హిందువులు బలైపోతున్నారు. మాకు పిచ్చెక్కి వదులుతలేం. మాకేమైనా పెండ్లమా, పిల్లలా, ఇల్లా, ఇల్లాలా? మీకోసం నా వాళ్ళు, మీరందరూ నా వాళ్ళు, మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ తరాలు బాగుండాలని ఇదంతా చెప్తున్నాను. ఆలకించండి, సమయాన్ని వృధా చేయకండి. ఇది మంచి తరుణం మనకు జాగ్రత్త పడడానికి సదావకాశం భగవంతుడే మనకిచ్చాడు. జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలా వద్దా? అందరూ నేను చెప్పిన విషయాన్ని కొంత లోతుగా ఆలోచించి భగవంతునికే మనం నడవాలి. అది ఏ మన విక్షిప్త ధర్మం. అలా మీరందరూ ఉంటారని నేను కోరుకుంటూ, అలాగే ఈరోజు దేవరకద్ర ప్రాంతానికి నన్ను పిలిపించి నాచే ఉపన్యాసం చెప్పించినటువంటి అయ్యప్ప శిష్య బృందానికంతా, మన గ్రామ ప్రజలకందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు తెలియపరుస్తూ ఒక చిన్న మాట, ఇంతవరకు ఎక్కడ ప్రకటించలేదు. ఈరోజు మీరందరూ సమ్మతిస్తే మొత్తం మన దేవరకద్రనంతా కూడా ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ వేలో ఆధ్యాత్మిక ప్రయాణంలో నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. చాలా మంది సంపన్నులు ఏమైనా సేవా కార్యక్రమాలు చేయనీకే డెవలప్మెంట్ కొరకు దత్తత తీసుకుంటుంటారు, మీకు అందరికి తెలుసు. ఆధ్యాత్మికంగా ఒక ప్రాంతాన్ని దత్తత తీసుకున్న మొదటి స్వామి పరాశ్రీ స్వామి. ఒక సాధువు ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నాడంటే ఆ గ్రామంలో ఏ విధమైన అనర్థాలు సంభవించవు. ఇది సన్యాస ధర్మం. అయితే దేవరకద్ర ప్రాంతంలో ఎటువంటి ఆధ్యాత్మిక సంభాషణ ఉన్నా, చర్చ ఉన్నా, ఏదన్నా సందేహాలున్నా, ఏదన్నా దేవాలయం కడుతున్నా, ఏదన్నా ఒక మంచి కార్యక్రమం చేసినా, ఏదన్నా పూజ చేసినా, ఏం చేసినా అందుకు సంబంధించిన సలహాలు, సూచనలు, లోతుపాట్లు, శాస్త్ర పరిపూర్ణమైనటువంటి అర్థాలు, దాని మూలాలు, వేదాంత తర్కమైనటువంటి సంభాషణలు, మీకు తెలియనటువంటి విషయాలు ఏవైనా కూడా అంబాత్రయ క్షేత్రానికి వచ్చి తెలుసుకోవచ్చు. ఇది మీకు రిజర్వ్, ఇది మీకు హక్కు. దేవరకద్ర వాస్తవ్యులకు అందరికీ ఇది హక్కు. ఏదన్నా ఆధ్యాత్మిక సందేహాలున్నా, సంసారికమైన సందేహాలున్నా, మంచిది చెడ్డది ఏమున్నా కూడా దేవరకద్ర ప్రాంత వాసులందరికీ కూడా మా తరపు నుంచి హామీ. అందరికీ అయ్యప్ప ఆశీస్సులు అందుతే కాక మా ఆశీస్సులు కూడా మీకు అందజేస్తూ, మీకు అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు తెలియపరుస్తూ, ఇలాగే ధర్మపరులై ధర్మవీరులై వర్ధిల్లాలని కోరుకుంటూ, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.